ఒక సత్యదూరమైన అంశాన్ని పదే పదే ప్రచారం చేయడం ద్వారా జగన్మోహన్ రెడ్డిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వీక్ చేయడంతో పాటు మొత్తం తెలుగు జాతి ప్రజల్ని కూడా తప్పుదారి పట్టించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయి. కొన్ని మీడియా సంస్థలు కేవలం రాజకీయ కోణంతో అవాస్తవాల్ని కూడా అవే సత్యాలు అంటూ ప్రచారం చేస్తూ ఉన్నాయి. Polavaram నికి సంబంధించి ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు కలిసి మళ్ళీ అదే ఒకే రకమైన కథనాన్ని ప్రచురించాయి. అందులో కూడా జగన్మోహన్ రెడ్డిపైనే ఆరోపణలు చేశాయి. జగన్మోహన్ రెడ్డి వల్ల నిర్లక్ష్యం వల్ల 20,000 కోట్ల రూపాయల నష్టం వాటిల్లిందంటూ ఒక కథనాన్ని రాసుకొచ్చాయి ఆంధ్రజ్యోతి, ఈనాడు పత్రిక. దాంతోపాటు మళ్ళీ యథావిధిగానే జగన్మోహన్ రెడ్డి సకాలంలో కాఫర్ డ్యాముల్ని క్లోజ్ చేయకపోవడం వల్ల, పూర్తి చేయకపోవడం వల్ల డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోవడానికి జగన్మోహన్ రెడ్డి మెగా సంస్థే కారణం, వాళ్ళ నిర్లక్ష్యం కారణంగానే ఈ ఘోరం జరిగిపోయిందంటూ మళ్ళీ ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి రాశాయి. కానీ అసలు నిజం ఏంటి అన్నది ఈరోజు అయితే స్పష్టంగా ఆధారాలతో సహా చెప్పాల్సిన అవసరం అయితే కనిపిస్తోంది. ఎందుకంటే పదే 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 ఇదే అంశాన్ని ప్రజలకు చెప్పే ప్రయత్నం చేస్తున్నారు, అవాస్తవమైన అంశాన్ని. కాబట్టి ఆధారాలతో చూస్తాం. అసలు కాఫర్ డ్యాముల్ని క్లోజ్ చేయకుండా అడ్డుకున్నది ఎవరు? జగన్మోహన్ రెడ్డి అధికారంలోనికి వచ్చి కాంట్రాక్టర్లను మార్చడం వల్ల కాఫర్ డ్యామ్ నిర్మాణాలు ఆగిపోలేదు. 29/5/2019 అంటే 2019 మే 29న Polavaram Copper dam పనుల్ని ఆపేయండి అంటూ Polavaram project authority chairman RK Jain చెప్పారు, ఆదేశించారు. ఆ రోజు పత్రికల్లో కూడా ఈ కథనం వచ్చింది. Polavaram Copper dam పనుల్ని ఆపివేయండి, ఇప్పుడున్న వరకు పటిష్టపరచండి, ఎత్తు పెంచితే నిర్వాసితులకు ముప్పు, వారి పునరావాసం సంగతి చూడండి అంటూ ఎప్పుడు మే 29వ తేదీ 28వ తేదీ ఆదేశించారు 2019లో. దాంతోపాటు ఆయన చెప్తున్నారు, నిర్వాసితుల ఫిర్యాదు ముప్పు నేపథ్యంలో Polavaram కాఫర్ డ్యాం పనుల్ని తాత్కాలికంగా నిలిపివేయాలని Polavaram project అథారిటీ ఆదేశించింది. ఇప్పటివరకు వేసిన కట్టను మాత్రమే పటిష్టపరచాలని సూచించింది. కాఫర్ డ్యాం నిర్మాణంతో పాటు సహాయ పునరావాస చర్యలపై ఆయన ఆరా తీశారు జైన్. ముంపు ప్రాంతాలను ఖాళీ చేయించి పునరావాసం కల్పించాల్సిన నేపథ్యంలో కాఫర్ డ్యాం పూర్తయితే, కాఫర్ డ్యాం కీలకం, కాఫర్ డ్యాం పూర్తయితే ఆయా ప్రాంతాలు ముంపుకు గురయ్యే అవకాశం ఉందని జైన్ పేర్కొన్నారు. అందువలన పనులను తాత్కాలికంగా నిలిపివేయాలని Polavaram project authority chairman Jain ఆదేశించారు. ఎప్పుడు? మే 29వ తేదీ 2019లో. ఎందుకు ఆదేశించారంటే స్పష్టంగా ఆంధ్రజ్యోతిలోనే రాశారు. ఇప్పుడిగిన కాఫర్ డ్యాంలు పూర్తయితే ముంపు ప్రాంతాలు, ఎగువనున్న ప్రాంతాలన్నీ ముంపుకు గురవుతాయని. యాక్చువల్లీ చేయాల్సింది ఏంటి? spill way కంప్లీట్ చేసి Godavari ని డైవర్ట్ చేసిన తర్వాత కాఫర్ డ్యాములు నిర్మించి ఆ తర్వాత డయాఫ్రమ్ వాల్ నిర్మించాలి. కానీ chandrababu naidu ప్రభుత్వం ఏం చేసింది? spill way పూర్తి చేయలేదు, Godavari ని డైవర్ట్ చేయలేదు, కాఫర్ డ్యాములు కూడా పూర్తి చేయకుండానే కాఫర్ డ్యాముల్లో ఒక రంధ్రాలు పెట్టి డయాఫ్రమ్ వాల్ని పూర్తి చేశారు. డయాఫ్రమ్ వాల్ని పూర్తి చేసేసాం అని చెప్పి కాఫర్ డ్యాముల్ని క్లోజ్ చేయడానికి కూడా ట్రై చేశారు. ఆ సమయంలో Polavaram project అథారిటీ ఏం చెప్పింది? కాఫర్ డ్యాముల్ని కూడా క్లోజ్ చేసేస్తే మీరు అక్కడ spill way రెడీగా లేదు నీళ్ళు వెళ్ళిపోవడానికి, కాబట్టి spill way లేదు, కాఫర్ డ్యామ్ను కూడా క్లోజ్ చేసేస్తే నీళ్ళన్నీ వెనక్కు ఎగదన్ని మొత్తం ప్రాంతాలన్నీ మునిగిపోతాయి గ్రామాలని, కాబట్టి ఆపండి, కాఫర్ డ్యామ్లు పూర్తి చేయవద్దండి ఆదేశించిందే ప్రాజెక్ట్ అథారిటీ. అది నిజం. జగన్మోహన్ రెడ్డి వచ్చి కాంట్రాక్టర్లను మార్చడం వల్ల కాఫర్ డ్యాంల నిర్మాణం సకాలంలో పూర్తి కాకపోవడం, దానివల్ల వరదొచ్చి డయాఫ్రామ్ వాల్ కొట్టుకుపోవడం అన్నది పూర్తిగా అవాస్తవం. chandrababu naidu ప్రభుత్వం చేసిన ప్రోటోకాల్ని పాటించకుండా ఒక పని ముందు చేయాల్సి ఉంటే దాన్ని వదిలేసి ఇంకో పని చేయడం వల్ల మొత్తం ప్రాజెక్టు ఈరోజు సంక్షోభంలో పడింది. Copper dam నిర్మాణం ఆపండి అని ఆదేశించింది జగన్మోహన్ రెడ్డి కాదు, కాంట్రాక్టర్లు మారి కాదు, Polavaram project అథారిటీనే ఆదేశించింది. మీరు కాఫర్ డ్యాముల్ని పూర్తిగా క్లోజ్ చేసేస్తే మొత్తం గ్రామాలకు గ్రామాలు మునిగిపోతాయి, కాబట్టి ఆపండి అని చెప్పింది. కానీ ఈ కాఫర్ డ్యాములు సకాలంలో పూర్తి కాకపోవడానికి జగన్మోహన్ రెడ్డి కారణం అనేది పచ్చి అబద్ధం. ఆ రోజు ఆంధ్రజ్యోతి పత్రికలోనే రాశారు. 2019 మే 29వ తేదీన ఆ పత్రికలోనే రాశారు, Copper dam పనుల్ని ఆపేయండి అంటూ Polavaram project authority chairman RK Jain చెప్పారని. ఇంకా ఇప్పటికీ కూడా లేదు, జగన్మోహన్ రెడ్డి వల్లే Copper dam సకాలంలో పూర్తి కాలేదు, అందుకు డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయిందని మీడియా చెప్తే ఇంకా ఎవరైనా నమ్మే వాళ్ళు ఉంటే ఇది వాళ్ళ ఇష్టం. ఇంకా.